హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక రుచికరమైన పచ్చడి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి మీరు వేసుకుని తింటే ఎలాంటి కర్రీస్ కూడా అవసరం లేకుండా కడుపు నిండా అన్నం తినేయొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. నేను మాటల్లో చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ నేను చూపించేది కొత్తిమీర పచ్చడి. దానికోసం నేను రెండు కట్టల వరకు కొత్తిమీరని తీసుకోవాలి, ఐదు టమాటాలు, కొద్దిగా పచ్చిమిర్చి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి, అలాగే కొద్దిగా మెంతులని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చి శనగపప్పు అలాగే మినపపప్పు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకున్నాను. పల్లీలు కొద్దిగా వేగాక దీంట్లోకి మనము పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వీటిని వేయించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం దీన్ని చల్లగా అవ్వనివ్వాలి. ఇలా మనము చల్లగా అయిన తర్వాత దీన్ని మనము మిక్సీ చేసుకోవాలండి. దీంట్లో నేను వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని మనం పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి మనము టమాటాస్ని యాడ్ చేసుకోవాలి. టమాటాలు మంచిగా మనకి సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇలా కొద్దిగా వేగాక దీంట్లోకి మనం కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు చాలా కొద్దిగా వేసుకోవాలండి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని వీటిని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర ఇలాగ మంచిగా మనకి ఫ్రై అయిపోవాలి. ఇలా కొద్దిగా దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. ఇప్పుడు మనము ఇది చల్లగా అయిన తర్వాత దీంట్లోకి మనము ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా పల్లీలు వేయించుకునేది ఉన్నాయి కదండి, వాటిని వేసుకొని మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము టమాటా కొత్తిమీర మిక్స్చర్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వీటిని వేసుకొని మనము కొద్దిగా పేస్ట్ అనేది పట్టేసుకోవాలి. మనం పట్టుకునేటప్పుడు మనం ఉప్పు వేసుకొని పట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు తర్వాత అయినా కూడా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మంచి మనకి పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. దీంట్లోకి మనము ఆవాలు అలాగే జీలకర్రని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక దీంట్లోకి మనము ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం చిటికెడు పసుపుని అలాగే కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా వేగాక దీంట్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో ఈ పచ్చడిని మనం తాలింపులో వేయించుకోవాలి.
రెండు నిమిషాలైన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఈ పచ్చడి మనము త్రీ టు ఫోర్ డేస్ వరకు హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తినేయొచ్చు. ఇక్కడ నేను పచ్చడి అవ్వగానే వేడి వేడి అన్నం వేసుకొని, ఇలా కొద్దిగా ఉల్లిపాయలు పెట్టేసుకొని, ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ పచ్చడి వేసుకుంటే ఎంత బాగుందో తెలుసా అండి. ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా, ఎలాంటి ఘాటు లేకుండా ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కంప్లీట్ వీడియో చూసేసారు కదా, ఇప్పుడు మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. ఆ వంట మీకోసం తప్పకుండా చేసి చూపిస్తాము. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.